Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థానం నందు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామీజీ గారి ఆశీస్సులతో శ్రీ శక్తిపీఠ పీఠాధీశ్వరి మంత్ర మహేశ్వరి పూజా మాతశ్రీ రమ్యానంద భారతి స్వామిని గారి ఆధ్వర్యంలో శ్రీ వారాహిదేవి మహోత్సవములు నిర్వహించబడుతున్నవి. ఈ కార్యక్రమంలో మొదటి రోజు మాతాజీ గారి ఆధ్వర్యంలో నూట రెండు మంది ఆర్యవైశ్య సువాసినులచే సువాసిని పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సభ అధ్యక్షులు బుషెట్టి రామ్మోహన్ రావు, కార్యదర్శి మురికి నాగేశ్వరరావు మరియు మహిళలు, భక్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
వైవస్వతమన్వంతరే కలియుగే సంవాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశ ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కృష్ణాకావేర్యోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు శరణ సన్నిధో శ్రీ కుర్తాల సిద్ధేశ్వర పీఠ అధిష్ఠితానాం శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకానాం జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి కరకమల సంజాతానాం శ్రీ శక్తిపీఠ అధిష్ఠితానాం శ్రీ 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 రమ్యానంద భారతీ స్వామిని గురు శరణ సన్నిధో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ప్రత్యక్ష సన్నిధో సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు శరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతో వైశాఖమాసే కృష్ణపక్షే పక్షే చతుర్థ్యాం వాసరః వాసరస్తు భృగువాసరే యుక్తాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య
చేసిన బాగా మనసులో గోత్రం, పేరు, కోరిక చెప్పండి అందరూ.
అమ్మా, మీ మీ గోత్రనామాలు మీ మనసులో చెప్పుకోండి.
మీ పేరు చెప్పుకోండి అమ్మా. ఆడవాళ్ళంతా మీ భర్త పేరు చెప్పుకోండి, మీ తల్లిదండ్రుల పేరు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.